హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనం ఇలా షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకొని అది స్టిచ్చెస్ కనిపించకుండా ఫ్రంట్ పార్ట్కి ఎలా జాయింటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని సింగిల్గా తీసుకొని ఇలా లైనింగ్ క్లాత్ని టూ పీసెస్ తీసేసుకున్నాం కదా, వీటిని ఎలా జాయింటింగ్ చేయాలో చూసుకుందాం. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఇలా లైనింగ్ క్లాత్ని ఒకటి పెట్టేయండి. పెట్టేశారా? ఇది మిడిల్లో ఉండాలన్నమాట. మళ్ళీ ఇటు సైడ్ ఇలా కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని మనము దీన్ని చూడండి. ఇప్పుడు నేను ఇది left side shape belt stitch చేశాను ముందే. చూడండి, ఇది రైట్ సైడ్కి రావాలన్నమాట. దీన్ని ఇలా మనము సెట్ చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలండి. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత దీనిపై నుండి మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలి, టాప్ స్టిచ్. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా టూ లేయర్స్ ఉన్నాయి కదా, వీటిని జాయింట్ చేసేద్దాం. మనకు క్లాత్ అటు ఇటు పోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేద్దాం. ఇలా మనకి ఇలా రెడీ అయిపోయింది కదా. చూడండి, ఇలా వచ్చేస్తుంది ఎక్స్ట్రా క్లాత్ని. చూడండి, ఇది ఎంత నీట్గా వచ్చేసిందో. దీన్ని కూడా ఇలా జాయింట్ చేసేద్దాం. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చండి. మళ్ళీ మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా అటు ఇటు జారిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత మనం మెయిన్ పార్ట్ని తీసేసుకోవాలండి. మెయిన్ పార్ట్ రాంగ్ సైడ్, ఈ క్రాస్ ఈ షేప్ బెల్ట్ రైట్ సైడ్, దీనిపైన ఇలా పెట్టేసుకోవాలి ఫస్ట్. అలా పెట్టేసుకొని మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. పెద్ద కుట్టు వచ్చిందండి, అందుకే నేను మళ్ళీ చూడండి ఇక్కడ మనకి ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీకు కొంచెం క్లియర్గా కావాలి అని అనుకుంటే జూమ్ చేసి చూసుకోండి.
చూడండి, ఇలా వచ్చేసింది కదా. ఇలా వచ్చేసిన తర్వాత దీన్ని మనం మళ్ళీ ఎలా ఫోల్డింగ్ చేసేసుకోవాలో చూద్దాం. ఇలా ఒకసారి ఇలా అనేసుకొని దీనికి స్ట్రైట్గానే ఈ చివరన ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ కుట్టు పైన ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా మనం నీట్గా సెట్ చేసుకుంటూ చిన్న చిన్నగా ఫోల్డింగ్ ఇలా చిన్నగా ఒకసారి ఫోల్డింగ్ చేసుకుంటూ దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. చూడండి, షేప్ బెల్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది అన్నమాట. ఇలా లోపలికి స్టిచ్చెస్ ఏం కనబడకుండా ఇలా నీట్గా వచ్చేస్తుంది. అలానే ఇటువైపు కూడా మనం స్టిచ్ చేద్దాం. ఇది లెఫ్ట్ సైడ్ది, మనము ఇది రైట్ సైడ్ది అండి. చూడండి, ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంది కదా, అలాంటప్పుడు మనము ఈ షేప్ బెల్ట్ రాంగ్ సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే సేమ్ వస్తుంది, కన్ఫ్యూజ్ కాకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా నీట్గా వచ్చేసింది. స్టిచ్చెస్ ఏం కనిపించవండి లోపల. ఇప్పుడు ఇలా ఇన్ని స్టిచ్చెస్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ ఈ స్టిచ్చెస్ ఏం కనిపించకుండా మనం క్లోజ్ చేసేద్దాం. చూడండి, మనం ఇటు చిన్నగా ఫోల్డింగ్ చేసేసి దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మెల్లిమెల్లిగా చిన్నగా కొంచెం ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనకు ఇది వచ్చేస్తుందండి.
చూడండి, ఈజీ మెథడ్లో ఉంటుందన్నమాట ఇది. టూ సైడ్స్ షేప్ బెల్ట్స్ అయితే ఇలా అయిపోయాయి. Thank you for watching అండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.